హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు అయితే మంచి కాంబో ఆఫర్తో అయితే వచ్చేసానండి. అన్నీ కూడా కాంబోస్ అయితే పెడుతున్నాను.
కాంబో అండి. ఇది మైసూర్ క్రేప్లో వచ్చేస్తుంది అనమాట. బ్లూ కలర్ది, blue with blue, light blue and pink colour combination. Sari with blouse వస్తుంది. మొత్తం కూడా ప్రింట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి అయితే పళ్ళు వచ్చేసరికి ఇదో ఇలా వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా రన్నింగ్ బ్లౌజ్ విత్ బూటాస్ అయితే వస్తుందన్నమాట. ఇది ఇది ప్లస్ ఇంకొక ఖాదీ శారీ అండి. ఈ ఖాదీ శారీకి అయితే సిక్స్ మీటర్స్ వరకు ఉంది. బ్లౌజ్ పక్కగా ఉన్న వాళ్ళైతే బ్లౌజ్ తీయాలనుకుంటే తీసేయండి, లేదంటే బ్లౌజ్ రా రాలేదని తీసుకోండి. గ్రే కలర్కి ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుందంట గ్రే కలర్కి. ఓకేనా? ఇది ఒక కాంబో వచ్చేసరికి మనం ఇస్తున్న cost seven ninety nine rupees, only seven ninety nine rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Okay, seven ninety nine rupees only. ఇది ఒక కాంబో. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కాంబో అండి. బ్లాక్ కలర్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి మంచి డోలా సిల్క్ వస్తుంది, పైన సైడ్ బార్డర్ ఇది. సో శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఓకే, అంతా కూడా ఫ్లవర్స్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. కంపల్సరీ కాంబోస్ అన్నప్పుడు కాంబోసే తీసుకోవాలండి. ఒక్కసారి సింగిల్ శారీ అయితే మాత్రం అడగ అడగొద్దు. అసలు అడిగే వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయకండి. సింగిల్ శారీ అయితే నేను ఇవ్వను. కాంబో అన్నప్పుడు కాంబోనే తీసుకోండి. మా కాంబో పెట్టింది ఎందుకు అంటే రీజనబుల్గా కాస్ట్ అనేది ఒకదాని నుంచి ఇంకొకటి కలిసి వస్తుందని కాంబోస్ అనేది పెట్టేదండి. గ్రీన్ కలర్ ఖాదీ శారీ వర్క్ వస్తుంది ఇట్లా విత్ టాజల్స్తో పాటు సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఓకేనా? ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే రాదండి. బ్లౌజ్ పక్క ఉన్న వాళ్ళు సరిపోతుంది అనుకున్న వాళ్ళు మెజర్ చేసి తీసుకోండి. బ్లౌజ్ కావాలి అనుకుంటే ఇందులో మెజర్ చేసి తీసుకోండి. బట్ నార్మల్గానైతే ఖాదీ శారీస్కి ఇలా వర్క్ వర్క్ కానీ ప్రింట్లో కానీ అలా కాంట్రాస్ట్లో అయితే వేస్తున్నారు బ్లౌజెస్. సో చూసి తీసుకోండి మీకు కావాలనుకుంటే. ఈ కాంబో కూడా ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి వస్తుందండి. Seven ninety nine rupees shipping extra. Next వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కాంబో అండి. మంచి పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ది బాందిని ప్రింట్ వచ్చేసి కింద జర్రీ బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా లైట్ వెయిట్గా ఉంది క్లాత్ వచ్చేసరికి. సో శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. సో పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు వచ్చింది.
యా, రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి దీనికి, సపరేట్గా ఏం పళ్ళు అయితే రాలేదు. సో తక్కువ ఉంటుంది అనుకున్న వాళ్ళైతే సరిపోకపోతే బ్లౌజ్ అయితే తీసుకోకండి దీంట్లో నుంచి, ఓకేనా. లాంగ్ ఫ్రాక్ అయినా కూడా చాలా బాగుంటుంది ఇది. ప్లస్ ఈ శారీ అండి, ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి చూపించేస్తా ఇది కూడా మీకు. మంచి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తోనైతే ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ బార్డర్ కూడా చూపిస్తాను మీకు. ఇదో బార్డర్ అయితే ఇలా వస్తుంది, పైన సైడ్ కూడా ఇలా వచ్చేస్తుంది. సో శారీ అయితే మంచిగా ఉందండి. ఈ కాంబో వచ్చేసరికి అయితే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళ వెంటనే తీసేసుకోండి. Only eight fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది కాంబో. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఎంత బాగుందంటే క్లాత్ చాలా స్మూత్గా ఉందండి. కింద కూడా ఇట్లా జరీ బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇది ఇలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. సో ఇది పేపరు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఫ్రెష్ శారీ మంచిగా ఉన్నాయి అన్నీ కూడా. నేను విత్ బ్లౌజ్ అంటే అది ఆల్మోస్ట్ ఫ్రెష్ ఉంది, మిస్టేక్ ఉంటే మిస్టేక్ ఉంది అని చెప్తున్నాను విత్ బ్లౌజ్ ఉన్నా కూడా. అండ్ ఇదో ఇది విత్ బ్లౌజ్ వస్తుంది, బట్ దీనికి మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. మిస్ప్రింట్ అయితే ఉందన్నమాట. అక్కడక్కడ ఇట్లా ఏమంటారు ఏదైనా ఏదో ఇంక్ అలా పడేసినట్టు ఉంది. నేను ఒక్కసారి అది కూడా చూపిస్తా ఎట్లా ఉందో అనేది. మిస్టేక్, చిన్న మిస్టేకే. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇదో ఇలా ఇక్కడ కనిపిస్తుందా, ఇలా మరకలు అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. సో కాంబో వచ్చేసరికి అయితే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. కాంబో ఎయిట్ హండ్రెడ్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ కాంబో వచ్చేసరికి అయితే ఇది డోలా సిల్క్లో వస్తుందండి, రీకో జరీ వస్తుంది అనమాట. సో శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా ఎల్లో కలర్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇది బ్లౌజ్ అండి, ఇట్లా వచ్చేస్తుంది. ఇది ప్లస్ మంచి క్యాట్లాగ్ శారీ అండి ఇది. ఇది చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. శారీ కూడా మొత్తం కూడా ఏదో ఈ స్టోన్స్ అయితే ఉన్నాయండి. శారీకి అంతా కూడా స్టోన్స్ అయితే ఉంది. పల్ బ్లౌజ్ అయితే సేమ్ ఇది ఎట్లా వచ్చిందో అదే టైప్లో వస్తుంది. ఇది ఇలా ఇలానే వస్తుంది అనమాట. ఈ కాంబో వచ్చేసరికి అయితే ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి వెంటనే. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. ఓకే, కాంబో ఇలా combo eleven hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాంబో కూడా
ఇది అండి సేమ్ ఇది బ్లూలో వస్తుంది అనమాట. మనం ఇందాక శారీ చూసాం కదా, సేమ్ బ్లూలో వస్తుంది. అండ్ ఒక కాటన్ శారీ, మంచి స్టిఫ్ కాటన్లో వచ్చేస్తుంది. కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది, అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఈ కాంబో కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. ఈ కాంబో వచ్చేసరికి ఈ కాంబో వచ్చేసరికి కూడా only eleven hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా పడుతుంది. కావాలనుకుంటేనైతే తీసేసుకోండి ఈ కాంబో. నెక్స్ట్ వచ్చేసరికి ప్రింటెడ్ శారీలో కూడా కాంబో అయితే తీసుకొచ్చానండి. ఇది యాక్చువల్లీ నేను ఇష్టంతో వేయించుకున్న ప్రింట్స్, బట్ ఇప్పుడు ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. అంటే సేల్కి పెట్టేశాను అనమాట. చాలామంది అడిగారు ఓన్లీ ఒకటే ఉందా అని చెప్పేసి. ఇది కూడా కాంబోలో ఇస్తే ఇస్తున్నా, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది. ఇది మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్రింట్ అంతా కూడా నేను వేయించిందే, సపరేట్గా వేయించాను. ఓన్లీ ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. సో ఇదో చూడండి, ట్యాగ్ కూడా ఉంది ఇంకా. సో బ్లౌజ్ అయితే రాలేదు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సూపర్ ఉంటుంది. లైట్ పింక్ అలా అలా మీరు ఏమైనా పేరప్ చేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే ప్రజెంట్ చూస్తా అండి, మీకు కావాలి అనుకుంటానైతే ఎలాంటి బ్లౌజ్ కావాలనుకుంటే ఒకసారి అయితే మెసేజ్ చేయండి. అదే కాకుండా ఇంకొక శారీ కూడా ఉంది. ఇది ఇది చూడండి ఇలా వచ్చేస్తుంది. పైన అంతా కూడా గ్రీన్ కలర్ ప్రింట్ వేయించాను. యాక్చువల్లీ ఇది ఈ కలర్ అనమాట. ఈ కలర్కి ఇలా గ్రీన్ కలర్ ప్రింట్ వేయించాను. కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇదో ఇలా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అయితే రాలేదు. ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఈ బెస్ట్ కాంబో అండి. టూ sarees కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా టూ sarees కలిపి నాకు వేయించడానికి, ప్రింట్ వేయించడానికి three fifty three fifty rupees పడింది. సో శారీ ఇంకా నేను వెళ్ళడం ఛార్జెస్ అన్నీ కలిపి చెప్తున్నానండి. అసలు అవన్నీ కూడా నేనేం చెప్పట్లేదు, డైరెక్ట్ ప్రైస్ చెప్తున్నాను. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందనమాట. సో కాంబో ట్వెల్వ్ హండ్రెడ్ కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓకేనా? బెస్ట్ కాంబో అండి ఇదైతే. అసలు మీకు ఇంత రీజనబుల్గానైతే ఇంకా ఇలా ప్రింట్ వేయించి అయితే ఎక్కడా దొరకదు. బ్లౌజ్ ఒక్కటి మాత్రం రాలేదు. ఇంకొక కాంబో వచ్చేసరికి
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కాంబో అండి. మంచి గ్రీన్ కలర్కి మొత్తం ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది, ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కడన్నా డ్యామేజ్ అయితే ఉంటే ఉంటుంది, పళ్ళు వస్తుంది అనమాట ఇదైతే. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి ఏదైతే వర్క్తో వచ్చిందో అలా కాంట్రాస్ట్లో కాంట్రాస్ట్గా రా సిల్క్ మీద వర్క్ అయితే వచ్చేస్తుంది ఇట్లా బూటాస్. ఇదో ఇది అండి. ఇంకొక కాంబో వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది కాంబో. క్రీమ్ కలర్కి ఇలా వర్క్ అయితే వస్తుంది కదా, ఇందాక మనం చూపించాం కదా అలానే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. సో చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. కాంబో వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న cost only nine hundred rupees అండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి. ఇంకా కాంబోస్ అయితే లేవండి, అయిపోయాయి. సో ఇవి అనమాట కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు ఏ కలెక్షన్ కావాలనుకున్నా కూడా తొందరగా తీసుకోండి, మంచి కాంబోస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. గివ్ అవేస్ అయితే ఇద్దామని చెప్పాను కదా, మీరు కామెంట్ చేయడమే ఆలస్యం. నేనైతే అన్ని గివ్ అవేస్ ఒకటేసారి అయితే ఇస్తాను. నెక్స్ట్ వీడియోస్ కూడా ఫాలో చేయండి, ఏది కావాలనుకున్నా తీసుకోండి. Bye everyone.